Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का Please subscribe करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో మీకు చెప్పినట్టుగా రెండు వందల ముప్పై రూపాయలకి కేజీ అనేది ఈ మేకపోతులు మేకలు రెండు వందల ముప్పై రూపాయలు కేజీ లెక్కన అందజేస్తున్నారండి. సో కావాలనుకున్న వాళ్ళు నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది. ఈ అడ్రస్ ఒకసారి చూద్దాం. అడ్రస్ వచ్చేటప్పటికి ఎన్జిఎఫ్ గోట్ ఫామ్ అండి. అడ్రస్ జైపూర్, రాజస్థాన్, నవాకట్టు గోట్ కట్టు గోట్స్ అంటారండి, అంటే కట్టింగ్కి మాంసానికి అనేసి. సో జైపూర్ రాజస్థాన్ నుంచి ఉంది, చాలా దూరం నుంచి ఉంటుంది. మేకలు మేకపోతులు లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై కేజీల లోపల ఉండే మేకలు మేకపోతులు. బ్రీడ్ వచ్చేసి సిరోహి జాతికి సంబంధించినది. సో ఈ మేకపోతులు మేకలు అనేటివి కేజీ రెండు వందల ముప్పై లెక్కన అందిస్తున్నారండి. సో ఇది దూరం ఉంది కాబట్టి మీరు దగ్గరికి వెళ్ళేసి లాట్ మీద వంద, రెండు వందలు, నూట యాభై అలా అయితే మీకు ప్రైజెస్ అనేటివి ఇక్కడికి వచ్చి పనిచేసుకోవడానికి అనువుగా ఉంటుంది. సో పది, పదిహేను, ఇరవై అలా ఇస్తానంటున్నారు. అది మీరు ఒకసారి ఆలోచించుకునేసి వాళ్లకు కాల్ చేస్తే మంచిది. ఎందుకంటే చాలా దూరం నుంచి మీ ఏరియాకి పది పది రావాలంటే అది కష్టమైన మాట వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే మీరు జాగ్రత్తగా చూసుకునేసి ఆర్డర్స్ అనేసి ఇవ్వండి. లేదు మీరు దగ్గరికి వెళ్ళి తీసుకునేది అయితే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే వంద నూట యాభై ఒక బండికి మీదే సొంతంగా వెహికల్ వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్గా అక్కడి నుంచి ఫామ్ దగ్గర నుంచి మీ ఇంటి దగ్గరకు మీ ఫామ్ దగ్గరకు రావచ్చు. రాజస్థాన్ జైపూర్ నుంచి ఉంది ఎన్జిఎఫ్ గోట్ ఫామ్ నుంచి ఈ సిరోహి జాతికి సంబంధించిన మేకలు మేకపోతులు లైవ్ వెయిట్ ఇరవై నుంచి ముప్పై కేజీల బరువుతోటి ఉండేది. కేజీ రెండు వందల ముప్పై రూపాయలుగా బ్రదర్ అందిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. సో తెలుగు అనేది ఆయనకు రాదు అంటున్నారు. మీరు కాల్ చేసేటప్పుడు పక్కన ఎవరైనా హిందీ వాళ్ళని పెట్టుకునేసి కాల్ చేయండి అనేసి మరీ మరీ చెప్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ప్రైజెస్ అయితే మంచిగానే ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి జీవాల్ని చూసుకునేసి దాని తర్వాత మీకు వంద కావాలో నూట యాభై కావాలో అలా వెళ్తేనే అది కరెక్ట్గా సూట్ అవుతుంది మీకు. నాకు తెలిసినంత వరకు ధర రెండు వందల ముప్పై అక్కడికి ఉంది. మనం వంద నూట యాభై వేసుకుంటే మనకు ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది. మనకి ఇక్కడ ఒక రూపాయి అమ్ముకోవాలన్నా చేయాలన్నా అనుకూలంగా ఉంటుంది. सो फ्रेंड्स, ये जो वीडियो आप देख रहे हैं ये राजस्थान जयपुर से है, एनजीएफ गोट फार्म से। इधर मेल फीमेल सिरोही ब्रीड का मेल और फीमेल ट्वेंटी से थर्टी केजीस का एवरेज लाइव वेट पे जानवर मिलेगा आपको। कटिंग पर्पस का कट्टू कट्टुडुगा बोलते हैं, कट्टू माल बोलते हैं इसको। Two thirty rupees per K G पे दे रहे हैं भाई। सिरोही ब्रीड है, two thirty rupees per K G. आपको बड़ी गाड़ी देखे तो आपको दो सौ तीन सौ जानवर भी आपको ट्रांसपोर्ट आता, ऑल इंडिया पे ट्रांसपोर्ट है बोल के बता रहे। और आपको दस पाँच चाहिए तो दस बीस मिनिमम पंद्रह की बात करके मिनिमम पंद्रह से ऊपर अगर चाहिए तो गाड़ी उस लाइन पे आया तो आपको ट्रांसपोर्ट भेज सकते। उनसे पहला कॉल कर लीजिए, पूरा ट्रांसपोर्ट की जानकारी लीजिए, कब तक पहुँचता बोल के आप ट्रांसपोर्ट पे खरीद सकते हो। Two thirty rupees per K G, twenty to thirty K Gs live.